అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు కొత్త వలసలో ఒక పండుగ వాతావరణం అనేది నెలకొంది. దీనికి అన్ని పార్టీల నుండి పార్టీలతో సంబంధం లేకుండా ఈరోజు మన భారతదేశంలో అందరం కూడా ఈ విధంగా స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే దానికి కారణం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. 134వ జయంతి సందర్భంగా మన కొత్తవలస మండల ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షుల తరఫున మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఆయన యొక్క రాజ్యాంగం అడుగుల్లో నడుస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఈయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP News ads పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.